ఎంత డార్క్గా ఉన్న స్కిన్ పైన అయినా కేవలం సబ్బుతో పని లేకుండా స్నానం చేసేటప్పుడు ఈ పొడిని కొంచెం శరీరానికి అంటిస్తే ముడతలు చక్కగా పోయి శరీరం యవ్వనంగా తెల్లగా మారుతుంది. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఈ పొడిని రెడీ చేసుకోవడానికి క్లీన్గా ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇందులో నేనైతే ముందుగా వేస్తున్నాను ఓట్స్ పౌడర్ని. ఓట్స్కి మీరు బదులుగా రైస్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సెకండ్ ఇంగ్రీడియంట్గా నేను తీసుకుంది గంధం పౌడరు. గంధం పౌడర్ని రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఓట్స్ పౌడర్ని కూడా రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ములేతి పౌడర్. ములేతి పౌడర్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ అండి. చాలా మటుకు ఓట్స్ పౌడరు, ములేతి పౌడరు, తర్వాత ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో చాలా ఈజీగా దొరుకుతున్నాయి. మీ దగ్గర షాప్లలో ఒకసారి అయితే అడిగి చూడండి. వాటి లింక్స్ కూడా నేను ఈ వీడియోలో అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి orange peel powder. Orange peel పౌడర్ని కూడా ఇక్కడ రెండు స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత బేసన్ పౌడర్, అదేనండి మనం మిర్చి వేసుకొని లడ్డు చేసుకునే పౌడర్ని బేసన్ పౌడర్ అంటాము. అది కూడా రెండు స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత కస్తూరి టర్మరిక్ పౌడర్ని కొంచెం అయితే యాడ్ చేసుకోండి. కస్తూరి టర్మరిక్ పౌడర్ యూజ్ చేసుకుంటే ఫేస్ అనేది ఎల్లో కలర్ అస్సలు అవ్వదు. మీ ఇంట్లో కిచెన్లో ఉండే టర్మరిక్ అయినా సరే తీసుకోండి, కాకపోతే అది కొంచెం ఫేస్ ఎల్లో అవుతుంది కాబట్టి కొంచెం తక్కువ చేసుకొని తీసుకోండి. తర్వాత లాస్ట్గా ఇక్కడ నేను వేసుకున్నాను కొంచెం కాఫీ పౌడర్ని. కాఫీ పౌడర్ని మీరు ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకొని కాసేపు అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్గా మనం ఏం చేయాలంటే ఒక సోప్ బేస్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను అలోవెరా సోప్ బేస్ని అయితే తీసుకున్నాను. ఇది కావాలన్నా కూడా మీకు దీని లింకు ఈ వీడియో కింద ఇస్తాను, చెక్ చేసి తెప్పించుకోవచ్చు. ఓకే, దీన్ని ఏం చేస్తామంటే మనము మెత్తగా తురుముకోవాలి. తురుముకుంటే మనకి సోప్ అనేది చాలా ఈజీగా ఈ పౌడర్లో మెల్ట్ అయిపోతుంది కదా. ఇవన్నీ మెత్తగా తురుముకోవాలన్నమాట. ఇవన్నీ తురుముకొని మనం పౌడర్లో ఈ సోప్ బేస్ని కలుపుకోవాలన్నమాట. దీన్ని ఇలా మెత్తగా అయితే తురుముకోవాలి. ఇక్కడ తీసుకున్న పౌడర్లన్నీ మన స్కిన్కి చాలా మంచిగా రిజల్ట్ని అయితే ఇస్తాయి. స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేసుకునే వాళ్ళకి, మనకి మొటిమలు తగ్గించుకోవాలన్నా, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకైనా, ఆయిల్ రిమూవ్ అవ్వాలన్నా ఈ పౌడర్లన్నీ చాలా చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. ఓట్స్ని మనం ఇక్కడ తీసుకున్నాం. ఓట్స్ ప్లేస్లో మీరు రైస్ పౌడర్ కూడా తీసుకోవచ్చు. ఓట్స్ అనేది డెడ్ స్కిన్ని చక్కగా రిమూవ్ చేసి స్కిన్ని చాలా స్మూత్గా చేస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే తురుముకున్నామో ఈ సోప్ బేస్ని ఈ పౌడర్లో మనము కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా చేత్తో చక్కగా కలిపేసుకొని మనం ఈ విధంగా కలిపినా కూడా కలవలేదనుకో, ఒకసారి ఏం చేస్తామంటే మిక్సీ జార్లో వేసేసి ఒక్కసారి చిన్నగా ఒక మిక్సీ తిప్పేసుకుంటే సరిపోతుంది.
మేము అస్సలు కలర్ లేము, కలర్ ఇంప్రూవ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి orange peel powder colour improve చేస్తుంది, స్కిన్ని బ్రైట్నింగ్ చేస్తుంది అనమాట. తర్వాత స్కిన్ వైట్నింగ్ చేయడానికి ఆరెంజ్ పీల్ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. తర్వాత మొటిమలు ఈజీగా తగ్గడానికి మాత్రం ఇక్కడ తీసుకున్న అలోవెరా సోప్ కూడా చాలా బాగా మనకి పనిచేస్తుంది అనమాట. కాబట్టి మనం ఇక్కడ తీసుకునే అన్ని చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఇందులో మనకి ఎఫెక్ట్ ఇచ్చే ఎలాంటివి ఏమీ లేవన్నమాట. చాలా న్యాచురల్ కాబట్టి హ్యాపీగా ఎ- ఎలాంటి డౌట్ లేకుండా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపాం కదా, సోప్ పౌడర్ అనేది ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలంటే ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుంటే పౌడర్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక్క అంటే మిక్సీ పట్టడం అంటే ఏదో తిప్పేయడం కాదు, జస్ట్ అలా అనేసి ఇలా అనేసేయండి. వన్ మినిట్లో అలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తంగా ఇలా మన పౌడరు సోప్ అనేది ఈజీగా కలిసిపోయింది కాబట్టి ఇలా తిప్పేసుకొని మనము దీన్ని స్టోర్ చేసుకోవడానికి ఏదైనా గాజు కంటైనర్ లేదంటే ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఎటైనా జర్నీ వెళ్ళాలన్నా కూడా ఒక చిన్న డబ్బాలో తీసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సోప్ లేదు మనకి అక్కడ వెళ్ళిన తన అవైలబుల్ లేదు అనుకునే వాళ్ళకి ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా మనకి తెలియాలి కదా, దానికోసమని మీకు చూపిస్తున్నాను. ఇందులో కొంచెం సోప్ పౌడర్ని అయితే వేసుకోండి, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఇక్కడ స్కిన్ పైన కొంచెం డ్రైనెస్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం కోకోనట్ ఆయిల్ని కానీ మీరు బాదం ఆయిల్ని కానీ ఇక్కడ యాడ్ చేసుకొని వాడుకోవచ్చు. ఇంకా స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కొంతమందికి ఆటోమేటిక్గా డ్రై స్కిన్ ఉంటుంది కదా, అలాంటి వారికి కొంచెం కోకోనట్ ఆయిల్ని ఇక్కడ మీరు యాడ్ చేసుకొని వాడుకోవచ్చు. తర్వాత కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి ఫేస్కి ఫేస్ కడగాలనుకుంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు మాత్రం డైరెక్ట్గా మీరు స్నానానికి వెళ్తారు కాబట్టి అప్పుడు బాడీ అంతా తడిగా ఉంటుంది కదా, ఈ పౌడర్ని అంతా చక్కగా రాసేసుకొని మీరు స్నానం చేసుకోవచ్చు అనమాట. ఇది వాష్రూమ్ ఏరియాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా మీరు స్నానానికి వెళ్ళినప్పుడు చక్కగా వాష్ చేసుకొని స్నానం చేసేస్తే మీకు చక్కని రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది మీరు బాడీకి మొత్తం అప్లై చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. ఏమీ లేదండి, మీరు కష్టపడకుండా ప్యాక్ రెడీ చేసుకోవాలి, టైం లేదు అనుకునే వాళ్ళకి ఈ పౌడరు చాలా చక్కగా యూజ్ అవుతుంది, చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది అనమాట. జస్ట్ అలా రాసేసి ఇలా వాష్ చేసుకుంటే సరిపోతుంది.
నేనైతే కంపల్సరీ వాష్ కానీ ఫేస్ ప్యాక్ కానీ అప్లై చేసిన తర్వాత లోషన్ అయితే అప్లై చేయాలి. నేనైతే అప్లై చేస్తానండి.
ఫేస్ని వాష్ చేసుకుంటే కనుక ఏదైనా చక్కగా లోషన్ అయితే అప్లై చేసుకోండి, స్కిన్ పైన మంచిగా ఉంటుందన్నమాట.
ఇలా సోప్ పౌడర్ అయితే ఇలా మీరు స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని నెలలైనా సంవత్సరాలైనా మనకి స్టోర్ అయితే ఉంటుంది. ఇది ఏమి ఖరాబ్ కూడా కాదనమాట. మనం కంపల్సరీ మనకి సోప్ అవసరం లేకుండా ఈ దీన్ని ఒక్కటి వాడుకుంటే చాలండి, అసలు ఫేస్ పైన ఎలాంటి మచ్చ లేకుండా ఉంటుంది. మీకు మొటిమల మచ్చలు ఉన్నా సరే, తర్వాత పిగ్మెంటేషన్ ఉన్నా సరే, ఎంత స్కిన్ మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఈజీగా రిమూవ్ చేస్తుంది. అసలు మనము ప్రత్యేకించి ఫేస్ ప్యాక్ పెట్టుకోవడానికో లేదంటే ఇంకా క్రీమ్ని ఫేస్కి అప్లై చేస్తామన్న టెన్షన్ అసలు అవసరం లేదు. మెయిన్గా నేనైతే నేను రెడీ చేసింది అయితే నాకు ఇంత పెద్ద ఇంత డబ్బా అయితే రెడీ చేసుకున్నాను. మీకు చూపించడానికి క్లియర్ ఇలా అనమాట. చిన్న చిన్న సీసాలో మనం స్టోర్ చేసుకుంటే చక్కగా మనకి నిల్వ అయితే ఉంటుంది. మీకు ఈ పౌడర్ని రెడీ చేసుకునేటట్టయితే ఈజీగా రెడీ చేసుకోండి. లేదు అనుకుంటే నాకు ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్లో ఒకసారి అయితే కామెంట్ చేయండి, లేదనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీకు ఈ పౌడర్ కావాలనుకుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే ఈ పౌడర్ అనేది నిల్వ ఉంటుంది. ఏదో కష్టపడి ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలి అన్న టెన్షన్ లేకుండా చక్కగా స్నానం చేసేటప్పుడే మనకి అప్లై చేసుకుంటే, బాడీకి అప్లై చేసుకుంటే వాటి స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ఈజీగా రిమూవ్ అయిపోతే. ఒక మంచి టిప్ని అయితే నేను ఒక పది మందికి షేర్ చేశాను అన్న ఆలోచనతోటి వీడియో చేశాను. ఓకే, మీకు షేర్ చేయాలంటే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే హెల్ప్, మీరు చేసే సపోర్టు పది మందికి వీడియోని షేర్ చేయడం, అలాగే వీడియోని లైక్ చేయడం కూడా నాకు మంచి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఇలాంటి మంచి హోమ్ రెమెడీస్ కోసం, మంచి టిప్స్ కోసం నా ఛానల్ని కనుక ఫాలో అవ్వాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care friends, thank for watching.